Praise Lord. దేవునికి మహిమ కలుగుగాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాము. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 21 వచనాన్ని చదువుకుందాం. దయచేసి ఉదయకాలంలో మీరందరూ కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. నాతో కూడా బైబిల్ మీరు కూడా తెరవండి, కలిసి దేవుని వాక్యాన్ని చదువుకుందాము, దాన్ని ధ్యానం చేసుకుందాము. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 21 వచనం చదువుదాం. ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల దేవుని ఎదుట ధైర్యం గలవారమవుదుము. ప్రేమంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఏమో చెప్తుందంటే దేవుని వాక్యము, ప్రియులారా మన హృదయము, ఇక్కడ మన హృదయము అనేది మనం చూస్తున్నాం. ఈ హృదయము దేవుని వాక్యం యిర్మీయా గ్రంథంలో 17వ అధ్యాయం 9వ వచనం మనం చూసినట్లయితే, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది బహుఘోరమైనది, వ్యాధి కలిగిందంట, బహుఘోరమైన వ్యాధి కలిగిందంట. కాబట్టి హృదయము అనేది మనం చూస్తున్నాం. మరి హృదయములో నుండి మరి మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం చూసినట్లయితే, మనుషుడు తినేది ఆహారము వల్ల అపవిత్రత కాదంట. కానీ అంటే అట్టనేసి ఏమి బ్రాందీష్కి, సిగరెటు, ఇంకా అనేకమైన ఆన్సు లేకుంటే అనేక మత్తు పదార్థాలు తినమని కాదు. అయితే ప్రేమంటులారా, మనం తినేదంటే మనం తినే ఆహారాన్ని అది మనకు ఇబ్బంది కలిగి చేయదంటది. కానీ మన నోటిలో నుండి, మన హృదయంలో నుండి వచ్చేది, మన హృదయంలో నుండి నోటిలో నుండి వచ్చేది దేవునికి అపవిత్రమైనది అన్నమాట. అక్కడ మరి అనేకమైనవి ఉన్నాయి, ఒక 13 ఐటాలు ఉన్నాయి ధ్యానం చేస్తే. అయితే ప్రేమంటారు మీరు చదువుకోండి ఉదయకాలంలో. మరి మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం మనం చూసినట్లయితే అక్కడ లోపల నుండి వచ్చేది మనిషిని అపవిత్రపరుస్తుందంట, మనిషిని అపవిత్రపరుస్తుంది, హృదయాన్ని అపవిత్రపరుస్తుందంట. కాబట్టి మరి అపవిత్రమైనవి. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే మొదటి యోహాను పత్రిక మనం చూసినట్లయితే, ప్రియులారా మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల దేవుని ఎదుట మనం ధైర్యంగా ఉన్నాం. మనలో, మన హృదయంలో, మన ఆధ్యాత్మిక జీవితంలో మనలో ఏదైతే లోపాలు పాపాలు మన హృదయంలో ఉండవో అప్పుడు మన హృదయము ఏమవుద్దంట? దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యముగా ఉందాం. కాబట్టి ప్రేమంటే వాళ్ళు మనం చూసినట్లయితే మన హృదయము ఏమి మనకు దోషారోపణ చేసినప్పుడు, అంటే నీ హృదయంలో అది ఉంది, పాపం ఉంది, ఏమి చెడు కార్యములు ఉన్నాయి, చెడు అలవాట్లు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి. కాబట్టి వాటి నుండి నీ హృదయంలో అన్నీ తొలగించుకో, పరిశుద్ధపరచుకో, యేసు ప్రభు రక్తం చేత వాటిని శుద్ధి చేసుకో. అప్పుడు ఏమి నువ్వు ఎలా ఉంటావు అంటే దేవుని ఎదుట ధైర్యం గలవారు ఉంటావంట, ధైర్యం కలిగిన వారు ఉంటావంట. చాలామంది దేవుని బిడ్డలని చెప్పుకుంటున్న వారు వాక్యం చదవడానికి భయపడతారు, దేవుని సన్నిధికి రావడానికి భయపడతారు, ప్రార్థన చేయడానికి భయపడతారు. ఎందుకంటే హృదయములో ఆ దోషారోపణ అనేది చేస్తుంది. ఎందుకంటే నీ హృదయంలో అది ఉంది, ఇది ఉంది, కాబట్టి నీ హృదయాన్ని నువ్వు సరి చేసుకో, చక్క చేసుకో అని చెప్పి దోషారోపణ చేసినప్పుడు మనంలో ఏముందంటే వాటిని సరి చేసుకున్నప్పుడు, వాటిలో మనం సరి చేసుకుని దేవునిలో జీవించినప్పుడు అప్పుడు దేవుని ఎదుట మనం ధైర్యం గలవారం ఉంటామంట. ఇక ధైర్యం గలవారు ఉంటాం. ఎందుకంటే యేసు ప్రభువును సొంత రక్షకుడు అంగీకరించి నీ పాపాలన్నీ నీ దోషాలన్నీ యేసు ప్రభు మోకరించి ఒప్పుకొని, దావీదు అంటాడు, నా దోషాలు నేను కప్పుకొనక నీ ఎదుట నా పాపములన్నింటినీ కూడా ఒప్పుకుంటున్నా అంటాడు. కాబట్టి మనందరం కూడా ఎవరి హృదయాలలో ఏ దోషం ఉందో, ఏ పాపం ఉందో దేవుని ఎదుట ఒప్పుకొని, అందుకే అతిక్రమం దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరము పొందును. అలాగా మనము మన హృదయంలో మరి చెడు లేనప్పుడు, దేవునికి ఇష్టమైనప్పుడు, దేవునిలో జీవించినప్పుడు మనం ఎలా ఉంటామంటే దేవుని ఎదుట ఎలా ఉంటామంటే ధైర్యంగా ఉంటాం. ఎలా ఉంటామో ధైర్యంగా ఉంటాం. తప్పు చేసేవాడు భయపడుతూ ఉంటాడు. వాడు హృదయంలో వణుకు ఉంటుంది, భయం ఉంటుంది. నా తప్పులు నా పాపాలన్నీ కూడా ఏడ బయట వస్తాయని చెప్తున్నా. అదే ఏ తప్పు లేనోడు, ఏ పాపం లేనట్టు వాడు, ఏ సమస్య లేనట్టు వాడు ఎలా ఉంటాడంటే దేవుని ఎదుట ధైర్యంగా ఉంటాడు. ఎలా ఉంటారో ధైర్యంగా ఉంటారు. కాబట్టి మన హృదయము దేవుని సన్నిధిలో సరైనదిగా ఉండాలని చెప్పి జ్ఞాపం చేసుకుంటున్నాను. కాబట్టి మరి హృదయం అన్నింటికంటే మోసకరమైనది, అది బహుఘోరమైనది, అది వ్యాధి కలిగింది. కాబట్టి దాని నుండి దేవుడు తప్పించి దేవుడు మంచి హృదయాన్ని ఇచ్చి మంచిగా మనల్ని జీవింప చేయాలని చెప్పి దేవుడు ఉద్దేశించి ఆయన ఎదుట, దేవుని ఎదుట మనం ధైర్యం గలవారు ఉండాలని చెప్పి దేవుడు కోరుకొని ఉద్దేశిస్తున్నాడు. అలాగా దేవుని సన్నిధిలో మనం ధైర్యంగా ఉందాము. దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఎప్పుడూ మహిమపరుస్తూ ఘనపరుస్తుండాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు వాక్యం దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాము. ప్రేమ నమ్మకం తండ్రి, మీకు వందనాలు. మీరు దయచేసినట్టు ఈ శ్రేష్టమైన వాక్యం కొరకై వందనాలు చెల్లిస్తున్నాను. వింటున్న నీ ప్రియులందరితో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి నైనా దేవుని ఎదుట ధైర్యం కలిగిన వారంగా ఉండటానికి మాకు సహాయం చేయమని, మహిమ ఘనత మీరే పొందుకోమని, సాతాను శక్తులను లయపరచమని ఇంతవరకు మీరు నడిపించేందుకు యేసు నామమును బట్టి స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.